Gnrbhakti ఛానల్కు స్వాగతం. మనం ఏకాదశి మహత్యములలో భాగంగా ప్రతి ఏకాదశి విశిష్టతను తెలుసుకుంటున్నాం. ఈరోజు ఆషాఢమాస శుక్లపక్ష ఏకాదశి గురించి తెలుసుకుందాం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శివాయ గురవే నమః. తొలి ఏకాదశి విశిష్టత. ఆషాఢమాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి తిథికి శయన ఏకాదశి అని పేరు. శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో శయనిస్తాడు కనుక ఈ ఏకాదశికి శయన ఏకాదశి, శయనైకాదశి అని పేరు వచ్చింది. చాతుర్మాసంలో మొట్టమొదటి ఏకాదశి కనుక దీనిని తొలి ఏకాదశి అన్నారు. చాతుర్మాస్య కాలంలో వచ్చేటువంటి ఏకాదశి ఇదే. ఈ ఏకాదశితోటే చాతుర్మాస దీక్ష ఆరంభమవుతుంది అని పద్మపురాణము, భాగవతము చెబుతున్నాయి. అందులో ఇప్పుడు చెప్పే ఏకాదశులు నాలుగు పురాణాల్లో ఉన్నప్పటికీ ముఖ్యంగా పద్మపురాణంలో ఉన్న బ్రహ్మఖండాన్ని ఆధారంగా చేసుకుని దీనిని మనం తెలుసుకుందాం. పద్మపురాణంలో బ్రహ్మఖండం చాలా గొప్పది. ఈ బ్రహ్మఖండంలో వరుసగా ఇరవై నాలుగు ఏకాదశులు మరియు అధిక ఏకాదశులు రెండు కలిపి ఇరవై ఆరు ఏకాదశుల గురించి వేదవ్యాసుల వారు చాలా అద్భుతంగా వర్ణించారు. రాసింది వ్యాసుడు అయినప్పటికీ ఈ ఏకాదశి మహిమ చెప్పింది మాత్రం సాక్షాత్తు శ్రీకృష్ణుడు. అందుకని ఈ విషయం గుర్తుపెట్టుకోండి. శ్రీకృష్ణ పరమాత్ముడు ధర్మరాజు గారికి చెప్పాడు ఈ ఏకాదశి మహత్యం గురించి. ధర్మరాజు గారికి ధర్మరాజుతో పాటు పక్కన భీముడు వింటూ ఉండగా చెప్పాడు ఈ ఏకాదశుల మహిమని. ఆ తరువాత వేదవ్యాసుల వారు పద్మపురాణంలో మన కోసం శ్లోక రూపంలో రచించి అందించారు. ఈ ఏకాదశి యొక్క విశిష్టతను తెలుసుకున్నాకే వ్రతాచరణ విశేషాలు తెలుసుకుందాం. ఆషాఢ శుక్ల ఏకాదశిని శయన ఏకాదశి, శయనైకాదశి అని అంటారు. శయన ఏకాదశి అయితే వృద్ధి సంధి కనుక శయనైకాదశి అవుతుంది. ఆషాఢమాసం కనుక ఆషాఢ శుక్ల ఏకాదశి. ఈ ఏకాదశి యొక్క పేరు చెవిలో పడితే చాలట పద్మపురాణంలో చెప్తారు. తత్ నామ శ్రవణ మాత్రేన అంటే శయన ఏకాదశి అనే శబ్దము విన్నంత మాత్రము చేతనే మన మహాపాపాలు తొలగిపోతాయి. అంతటి మహామహిమ కలిగిన ఏకాదశి తొలి ఏకాదశి.
పూర్వం త్రేతాయుగ ప్రారంభంలో కృతయుగం చివర్లో బలిచక్రవర్తి అనే మహావీరుడు ఉండేవాడు. త్రేతాయుగం ఇంకా రావాలి, కృతయుగం పూర్తి అవ్వాలి. కృతయుగం చివరి నాలుగవ పాదం అన్నమాట. ఆ కాలంలో బలిచక్రవర్తి ప్రహ్లాదుడి యొక్క మనుమడు, విరోచనుడి కొడుకు, హిరణ్యకశిపుని ముని మనవడు. హిరణ్యకశిపుని నలుగురు కొడుకులలో ప్రహ్లాదుడు పెద్దవాడు. ప్రహ్లాదుడి కొడుకు పేరు విరోచనుడు, విరోచనుడి కుమారుడు బలి. మహావీరుడు ఆయన. వీరత్వమే కాక దాతృత్వం, భక్తి ఇవన్నీ కలిగిన మహాత్ముడు. దానవులలో కొందరు మహాత్ములు ఉన్నారు. ఆ మహాత్ములు ఉత్తమ కోటికి చెందిన దాత ఈ బలిచక్రవర్తి. పరమ ధర్మాత్ముడు బలిచక్రవర్తి. బలి అనే శబ్దంలోనే ఉందట గొప్పతనం అంతా. ఆ మహాత్ముడు దేవదానవ యుద్ధంలో శుక్రాచార్యుడి అనుగ్రహంతో కోలుకొని విశ్వజిత్ అనే యాగం చేసి అనేక శక్తులు పొందాడు. ఈ శక్తులతో విజృంభించి స్వర్గం మీదకి దండయాత్రకు వెళ్ళాడు. అసలు యుద్ధమే చేయకుండా దేవతలు హడలి పారిపోయారు. ఎందుకంటే బలిచక్రవర్తి శక్తి గురించి వాళ్ళకి అప్పటికే తెలిసింది. నిన్నగాక మొన్న మన చేతిలో సావు దెబ్బలు తిన్న బలిచక్రవర్తి ఈనాడు విజృంభించి మన నగరం మీదకు దండయాత్రకు ఎలా వచ్చాడు అని వాళ్ళు ఆరా తీశారు. బృహస్పతి చెప్పారు, విశ్వజిత్ అనే యాగం శుక్రాచార్యుడు బలిచక్రవర్తి చేత చేయించాడు. ఆ యాగ ప్రభావం వల్ల ఇవాళ బలిచక్రవర్తి మహావీరుడు అయ్యాడు. అతన్ని ఇప్పుడు ఎవ్వరూ జయించలేరు. కాబట్టి పారిపోవడమే ఉత్తమం అని చెప్పగా దేవతలంతా పారిపోయారు. దానివల్ల ఆయన స్వర్గాన్ని ఆక్రమించాడు. స్వర్గంలో తన ప్రతినిధుల్ని పెట్టి భూలోకానికి వచ్చాడు. భూలోకంలో నర్మదా నదీ తీరంలో మహాయాగాలు చేశాడు. మహాదాతృత్వానికి కర్తృత్వం కలిగినవాడు కనుక దాత. చాలా దానాలు చేశాడు. ఇంకా బలిచక్రవర్తి లాంటి దాత లేడు అని ఆ రోజుల్లో అనుకునేంత యాగాలు చేశాడు. ఆ యాగాలు చేయడంలో కూడా ఔచిత్యం ఎరిగి శ్రద్ధతో భక్తితో చేశాడు ఆయన. చివరికి శ్రీ మహావిష్ణువు అతిథికి కశ్యపునకి వామనుడు అనే పేరుతో అవతరించాడు. అది భాద్రపద మాసంలో శుక్లపక్షంలో ద్వాదశి తిథి శ్రవణ నక్షత్రంతో కూడి ఉండగా, సూర్యుడు మధ్యాహ్న సమయంలోకి వస్తూ ఉండగా అభిజిత్ ముహూర్తంలో ఆ పుణ్యాత్ముడు జన్మించాడు. అదే వామన జయంతి.
పుట్టి పుట్టగానే ఆ పరమాత్ముడు వామన రూపంలో బలిచక్రవర్తి దగ్గరకు వెళ్ళాడు. ఆ సమయంలో బలిచక్రవర్తి మహాయాగం చేస్తూ ఉన్నాడు. ఆయన దగ్గరకు వెళ్ళి మూడు అడుగులు దానం అడిగాడు. ఆయన, ఏమిటి నీకు మూడు అడుగులే చాలా, నీకు ఏమి అడగాలో కూడా తెలియదు, అందుకే ఇలా అడుగుతున్నావు, అమాయకత్వంతో ఉంటే ఎలా బ్రతుకుతావు అని అన్నాడు. నీకు ఏం కావాలో కోరుకో అని అన్నాడు. పోతనగారు భాగవతంలో ఇక్కడ చాలా మంచి పద్యం రాశాడు. ఏమేం కావాలో కోరుకో, ఏనుగులు కావాలా, గుర్రాలు కావాలా, గ్రామాలు కావాలా, మంచి భోజనాలు కావాలా, బంగారపు రాసులు కావాలా, బ్రహ్మచారివి కనుక సుందరీమణులు కావాలా, అగ్రహారాలు కావాలా, ఏకంగా ఈ ధరణీఖండాన్ని నీకు దానం చెయ్యమంటావా, నీకేం కావాలో కోరుకో అని అన్నాడు బలిచక్రవర్తి. వామనుడు నాకేమీ వద్దు, మూడు అడుగులు చాలు అని అన్నాడు. అప్పటికే శుక్రాచార్యుడు అన్నాడు, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ దానం ఇవ్వొద్దు ఇవ్వొద్దు అన్నాడు. ఎంత వారించినా వినలేదు. సాక్షాత్తు కృష్ణుడు ధర్మరాజు గారికి చెప్పాడు ఈ విషయం. దానవీరుడంటే ఆయనే. దానం చేయడంలో కూడా పరాక్రమం కలిగిన వాడు, గొప్ప దాత బలిచక్రవర్తి. అడిగితే ప్రాణమైనా ఇచ్చే దాత. అందువల్ల ఎటు నుంచి ముందు చూడకుండా శుక్రాచార్యుడు అంతటి గురువు గారు వద్దన్నా, నువ్వు ఈ దానం చేస్తే నశించిపోతావురా అని చెప్పినా వినిపించుకోకుండా కృషించినా నశించినా సరే దానం చేస్తాను అని దానం ఇచ్చాడు. దాంతో వామనుడు విజృంభించాడు. ఆ దానం పుచ్చుకోగానే సమస్త లోకాలు ఆక్రమించాడు. ఒక్క పాదంతో భూమిని కప్పాడు, ఒక పాదంతో ఆకాశాన్ని కప్పాడు. ఆ ఎర్రని తామర పువ్వు లాంటి ఆయన పాదం పైన ఆకాశం తామర పువ్వు మీద తేనెటీగల తుమ్మెదలా ఉందట, ఒక భ్రమరంలా ఉంది. రెండో పాదంతో భూమిని అలా తొక్కాడు. ఆ పాదం కింద భూమి ఎలా ఉందంటే తామర పువ్వు మీద అంటుకున్న ఒక పంకలవం అంటే బురద పిసరలా ఉందట. అంత పెద్ద భూమి ఇంత పిసర మట్టిలా అంటుకుంది ఆయన పాదానికి. దాన్ని బట్టి ఆయన పాదం ఎలా ఉందో ఆలోచించండి. అలాంటి విరాట్ రూపంతో మొత్తం లోకాలు ఆక్రమించి మరి మూడవ పాదం ఎక్కడ పెట్టేది అని అడిగాడు ఆయన. నాది అనుకోవడానికి నా తల ఒక్కటే, దాని మీద పెట్టు అన్నాడట బలిచక్రవర్తి. అప్పుడు ఆయన నెత్తి మీద పెట్టి బలిని రసాతలానికి పంపించి వేశాడు. ఇదంతా కృష్ణుడు స్వయంగా ధర్మరాజు గారికి చెప్పాడు బ్రహ్మఖండంలో.
నేను ఆనాడు బలిచక్రవర్తిని పాతాళానికి పంపాను. అప్పుడు ఆయన పాతాళానికి వెళ్ళాక కరుణతో నన్ను భక్తితో జపం చేసి ప్రార్థించాడు. ప్రార్థించి నా దగ్గర నువ్వు ఒక రూపంతో ఉండాలి, ఆ రూపాన్ని నేను భక్తితో పూజించాలి అని అన్నాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు సరే, నీకోసం ఒక నాలుగు నెలల పాటు క్షీరసాగరంలో విశ్రాంతి తీసుకొని ఒక రూపంతో నీ దగ్గర ఉంటాను అని చెప్పి తన శరీరమును రెండుగా మార్చుకున్నాడు. వెంటనే విష్ణువు తన రూపమును రెండు భాగాలుగా విభజించాడు. ఒక మూర్తి పాతాళంలో బలిచక్రవర్తి దగ్గర ఉంటుంది. రెండవ మూర్తి పాలసముద్రంలో శేషశయనంపై ఉంటుంది. అదుగో ఆనాడు బలిచక్రవర్తి కోసం రెండు రూపములు ధరించి ఒక రూపంతో బలిచక్రవర్తి ఉన్న పాతాళలోకంలో చేరినటువంటి రోజే శయన ఏకాదశి, ఆషాఢ శుక్ల ఏకాదశి. ఆషాఢ మాసంలో శుక్లపక్షం అది. ఆషాఢ మాసంలో శుక్లపక్ష ఏకాదశి నాడు శ్రీ మహావిష్ణువు ఒక రూపంతో పాతాళంలో ఉన్నాడు. మరొక రూపాన్ని ఏం చేశాడు? తాను నిత్యం ఉండే క్షీరసాగరానికి పంపాడు. అప్పుడు మళ్ళీ బలిచక్రవర్తి ఒక వరమిమ్మన్నాడు. నువ్వు రెండు రూపాల్లో కాదు, కొన్ని కోట్ల రూపాల్లో ఉంటావు. ప్రపంచమంతా నిండి నిమిడీకృతమై ఉంటావు. కానీ నాకు ఒక కోరిక తీర్చాలి అన్నాడు. ఏమిటి నీ కోరిక అన్నాడు విష్ణువు. నువ్వు ఆషాఢమాసంలో శుక్లపక్ష ఏకాదశిలో నా దగ్గరకు వచ్చావు. ఈ రోజు నుంచి కార్తీక శుక్ల ఏకాదశి వరకు ఈ నాలుగు నెలలు నా లోకంలో మాత్రం మెలకువగా ఉండి పాతాళ లోకంలో నా పూజలు అందుకొని నన్ను అనుగ్రహించు. వైకుంఠంలో క్షీరసాగరంలో రెండవ మూర్తి పెట్టావుగా, ఆ మూర్తి ఈ నాలుగు నెలలు నిద్రపోవాలి. కాబట్టి ఎవరైనా నిన్ను ప్రార్థిస్తే బలిచక్రవర్తి దగ్గర నుంచి వెళ్ళి వాళ్ళని రక్షించు. అప్పుడు అందరూ ఏమంటారు? ఆహా, బలి దగ్గర నుంచి మన దగ్గరకు వచ్చి రక్షించాడు అని నా పేరు తలచుకుంటారు. నా దగ్గర నుంచి నువ్వు వెళ్ళి వాళ్ళను రక్షించడం వల్ల నిరంతరంగా నా పుణ్యం పెరుగుతుంది. ఈ పుణ్య ప్రభావంతో నీ పాదసేవ ఎప్పుడూ నేను చేసుకుంటాను. నీ పాదసేవ నిత్యం చేసిన వాడు శాశ్వతంగా నీలోకంలో ఉంటాడు అన్నాడు. అందువల్ల ఈ నాలుగు నెలలు వైకుంఠంలో శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలో ఉంటారు. నా దగ్గర మాత్రమే ఉండి మెలకువతో ఉండి నన్ను రక్షించు అన్నాడు బలి.
తదాస్తు అన్నాడు శ్రీ మహావిష్ణువు. ఆ వరాన్ని అనుగ్రహించాడు. ఆషాఢ శుక్ల ఏకాదశి నాడు నేను క్షీరసాగరంలో ఒక రూపంతో పాల సముద్రంలో ఉన్న ఆదిశేషుడి పానుపు మీద నిద్రపోతాను. మళ్ళీ కార్తీక శుక్ల ఏకాదశి వరకు నిద్రపోయి ద్వాదశి నాడు లేస్తాను. ఈ నాలుగు నెలలు ఈ రెండవ రూపంతో నీ పాతాళలోకంలో నీ సన్నిధిలో ఉండి నీ పూజలు స్వీకరిస్తాను. ప్రజలు శ్రీహరి రక్షించు అనగానే నిద్రపోతున్న వైకుంఠ రూపంలో నుంచి కాక మెలకువగా ఉన్న ఈ పాతాళలోకం నుంచి వెళ్ళి వాళ్ళను రక్షిస్తాను. తద్వారా ప్రజలందరూ ఈ వచ్చే విష్ణువు పాతాళ విష్ణువు, వైకుంఠ విష్ణువు కాదు. పాతాళంలో బలిచక్రవర్తి దగ్గర పూజలు అందుకుంటూ కూడా మనల్ని రక్షించడానికి వచ్చాడు అని వాళ్ళు నిరంతరం నిన్ను నీ లోకాన్ని తలుచుకుంటారు. నిన్ను తలుచుకున్నంతకాలం ప్రజలు నీ పుణ్యం అఖండంగా పెరిగిపోతుంది. ఈ పుణ్య ప్రభావంతో నువ్వు రాబోయే కాలంలో ఇంద్రుడిగా పుడతావు. అప్పుడు సూర్యుడి యొక్క కుమారుడు సావర్ణి మనువు అవుతాడు. సూర్య సావర్ణి మనువు కాలంలో నువ్వు ఇంద్రుడివి అవుతావు. ఆ ఇంద్ర పదవి తీసుకున్న తరువాత కాలంలో నా దగ్గరకు వచ్చేస్తావని వరం ఇచ్చాడు శ్రీ మహావిష్ణువు. అంటే ఈ నాలుగు నెలలు చాతుర్మాస కాలంలో మనం చేసే పూజలు పాతాళ విష్ణుమూర్తి స్వీకరిస్తాడు. బ్రహ్మఖండంలో పద్మపురాణంలో ఉంటుంది. కాబట్టి ఇది అంతా ప్రామాణికం. ఈ విధంగా శ్రీహరి పాతాళలోకంలో కొలువయ్యాడు. తన రెండవ మూర్తితో వైకుంఠానికి వెళ్ళి నిద్రపోయాడు. ఆ ఏకాదశి నాడు, ఆషాఢ శుక్ల ఏకాదశి నాడు అలా బలిచక్రవర్తి కోరిక మీద పాల సముద్రానికి వెళ్ళి అక్కడ క్షీరసాగరంలో ఉన్న ఆదిశేషుని యొక్క తల్పం మీద నిద్రపోవడం వల్ల శయన ఏకాదశి, శయన ఏకాదశి అన్నారు ఈ ఏకాదశిని. ఈ విధంగా మహానుభావుడు భగవంతుడు ఇటు పాతాళాన్ని అనుగ్రహించి వైకుంఠాన్ని అనుగ్రహించాడు. ఇది చాలా గొప్ప కథ. విష్ణుమూర్తి వైకుంఠంలో తన దివ్యలోకంలో నిద్రపోయి అధోలోకాల్లో మెలకువగా ఉండడం వల్లే ఇది తక్కిన ఏకాదశులను కంటే గొప్ప ఏకాదశి. ఎందుకంటే అక్కడ ఎక్కడో ఉండి మనల్ని రక్షించడం కాకుండా మన కోసం దిగి వచ్చాడు విష్ణువు. దిగి రావడంలో కూడా భూలోకానికి కాదు, మరి భూమి కన్నా అట్టడుగున ఉన్న అధోలోకానికి వెళ్ళాడు. అందుకే సకల పాపములు కూడా సమసిపోయి అనతి కాలంలోనే వైకుంఠ పదము అన్నారు. ప్రజల కోసం అట్టడుగు లోకానికి దిగి వచ్చిన వాడిని, అట్టడుగు మనుషుల కోసం వచ్చిన వాడిని నేను. అందుకే ఈ ఏకాదశి నాడు ఉపవాసం ఉండి నన్ను భక్తితో కొలిచి తులసీ దళములు నాకు సమర్పించినటువంటి వాడికి, వాడు ఎంత సామాన్యుడైనా సరే, ఈ భూలోకంలో సకల శుభ సంపదలు అనుగ్రహించి శరీరం విడిచిపెట్టిన తరువాత వైకుంఠ ప్రాప్తి కలిగిస్తాను. ఇందులో తిరుగులేదు, ఇది నా వరం అన్నారు శ్రీ మహావిష్ణువు. తొలి ఏకాదశి రోజు మనం ఏం చెయ్యాలంటే తెల్లవారుజామునే లేచి భక్తి శ్రద్ధలతో సంకల్పం చెప్పుకొని స్నానం చేయాలి. నదీ స్నానము, సముద్ర స్నానము ఏవీ లేకపోతే గృహ స్నానము చేయాలి. ఇళ్లల్లో స్నానం చేసేటప్పుడు రెండు తులసీ దళాలు, ఒక మారేడాకు మీరు స్నానం చేసే నీళ్లల్లో వేసుకొని స్నానం చేస్తే పరమ పవిత్రమైన గంగానది వంటి దివ్య నదులలో స్నానం చేసిన మహాఫలితం వస్తుంది. ఇలా స్నానం అయిపోయిన తరువాత యథాశక్తిగా అర్చనలు చేయాలి. ఎప్పుడూ శివకేశవుల ఇద్దరినీ ఏకాదశుల్లో ఆరాధించాలి. ప్రత్యేకంగా ఏకాదశి విష్ణు తిథి హరిపూజ చేసి తీరాలి. ఈ రోజు ఉపవాసం ఉండగలిగిన వాళ్ళు ఉండండి. కలియుగంలో కటిక ఉపవాసం పనికి రాదు. కఠినోపవాసం అస్సలు చేయకూడదు. ఎంతో కొంత ఆహారం, పాలో పండో లేకపోతే పిండో ఇలాంటిదేదో ఒకటి ఖచ్చితంగా తీసుకోవాలి. అస్సలు సంపూర్ణముగా ఏమీ తినకుండా లంకనం ఉండకూడదు. ఇది కలియుగమునకు నిషేధం, సంపూర్ణ ఉపవాసం. ఇలా ఉపవాసం ఉన్నాక ఈరోజు దీపదానం చేయాలి. ఈ చాతుర్మాస కాలంలో నాలుగు నెలలు చేయాల్సిందే. అందులో ప్రత్యేకంగా శయన ఏకాదశి నాడు దీపదానం చేయాలి. ఆ రోజు ఎప్పుడు చేసినా పర్వాలేదు. సూర్యోదయమా సూర్యాస్తమమా అన్నది కాదు. ఏకాదశి ఉన్నంతసేపట్లో దీపదానం ఏ సమయంలో అయినా చేయవచ్చు. వెలుగుతున్న దీపాన్ని మహానుభావులైన వాళ్ళకి, అర్హులైన వారికి దానం చేయాలి దక్షిణతో. మోదుగాకులు ఉంటాయి కదా, ఈ మోదుగ చెట్టు ఆకులతో విస్తరాకును కుట్టుకొని ఆ మోదుగాకులో ఇంత అన్నం తినండి. పూర్తిగా మోదుగాకు యొక్క విస్తర దొరకకపోతే కంచంలోనే ఒక్క ఆకు వేసుకొని ఆ ఆకులో భోజనం చేయండి. దీపదానము, మోదుగాకులో భోజనము, ఈ ఏకాదశి నాడు హరిభజన, ఉపవాసం ఇవి చేసిన వాళ్ళు విష్ణువుకు అత్యంత ప్రీతిపాత్రులు అవుతారు. ఇంకా హరి సంపూర్ణముగా వారిని అనుగ్రహిస్తాడు. ఒకటి కాని రెండు కాని తులసీదళాలు, ఒక మారేడాకు ఒక తులసీదళం, లేక రెండు తులసీదళాలు రెండు మారేడాకులు తమలపాకు మీద గాని లేదా వక్కలతో గాని పెట్టి యథాశక్తి దక్షిణతో ధనంతో మహాత్ములకు గురువులకు ఈ రోజు దానం చేస్తే అటువంటి వాడు బలిచక్రవర్తి దానము చేసి పొందిన పుణ్యం పొందుతాడు. బలిచక్రవర్తి విష్ణువుకు మూడు అడుగుల దానమిచ్చి తద్వారా మహాఖ్యాతి పొందాడు. భవిష్యత్తులో దేవేంద్రుడు అవుతున్నాడు. సావర్ణి మనువు కాలంలో దేవేంద్ర పదవి అనుభవిస్తాడు అని శ్రీ మహావిష్ణువు వరమిచ్చారు. అదిగో అంతటి మహాపదవి శ్రీ మహావిష్ణువు మనకు అప్పగిస్తాడు. కేవలం తులసీదళములు లేక మారేడాకు వక్క లేక కొంత దక్షిణ మహాత్ములకు ఈ శయన ఏకాదశి నాడు దానం చేస్తే ఏ వ్యక్తి అయినా అంత గొప్పోడు అవుతాడు. తప్పనిసరిగా ఏకాదశి నాడు బ్రహ్మచర్యం పాటించాలి. ఏకాదశి నాడు పగటి నిద్ర, స్త్రీ సంగమం పనికిరాదు. ఎంత మహాపాపాలు చేసినా ఈ ఏకాదశి వ్రతం వల్ల బయటపడతారు. బయటపడ్డాం కదా అని మళ్ళీ పాపాలు చెయ్యకూడదు. ఇవన్నీ దృష్టిలో ఉంచుకోవాలి. ఈరోజు అఖండ నామ సంకీర్తన కూడా చేయండి. అఖండ నామ సంకీర్తన అంటే ఏమిటంటే సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు నారాయణ నారాయణ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ అంటూ విష్ణు నామాలను గాని శివనామాలను గాని నిరంతరం పఠించండి. అత్యంత భక్తితోటి ఒక సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు ఈ ఏకాదశి నాడు భగవద్ భజన చేస్తే మహాపాతకాల నుంచి కూడా విముక్తి పొంది సకల శుభాలను అనుగ్రహిస్తారు. భగవంతుడి దయతో మీరంతా ఆయురారోగ్యాలతో తులతూగుతారు. కాబట్టి మనమందరం తప్పకుండా ఈ తొలి ఏకాదశి రోజున భగవన్నామాన్ని నిరంతరం పఠించి శ్రీమన్నారాయణుని పరమేశ్వరుని అనుగ్రహానికి పాత్రులమవుదాం. ఏకాదశుల విశిష్టతను తెలుసుకోవడానికి జిఎన్ఆర్ భక్తి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. చేసిన వారు లైక్ చేసి షేర్ చేయండి. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ.